హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం రెండు డూప్లెక్స్ విల్లాలు అయితే చూడబోతున్నామండి. ఇవి మనకి రెండు ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉన్నాయండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే కట్టడం జరిగింది. Up to seventy five percent వరకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మీకు. మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుందన్నమాట బ్యాంక్ లోన్ అనేది. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఎవరైతే ఫేస్బుక్లో చూస్తున్నారో ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఫాలో చేసుకుంటేనే మన నెక్స్ట్ వీడియో మీకు వస్తుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తేనే మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయి. ఛాన్స్ ప్రాపర్టీస్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఉంటారండి. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే ఇది మనకి వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ అండి. మనకి ఇవి రెండు డూప్లెక్స్ విల్లాస్ అండి. మొత్తం త్రీ బిహెచ్కే అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి కార్ పార్కింగ్ ఉంటుంది అండ్ బోర్ వాటర్ ట్యాంక్ అయితే ఉంటుందండి. ఇక మనకి కింద వన్ బిహెచ్కే లాగా అయితే ఉంటుంది. పెద్ద హాల్ ఉంటుంది, ఒక మాస్టర్ బెడ్రూమ్, దాంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. ఓపెన్ కిచెన్ అయితే ఉంటుందన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో చాలా స్పేషియస్గా అయితే ఉన్నాయండి రూమ్స్, మీరు చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు క్లియర్ టైటిల్గా అయితే కట్టడం జరిగిందండి. మంచి లేఅవుట్లో అయితే ఉందండి, డీసెంట్ కాలనీలో అయితే ఉందండి ఇది. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో తప్పకుండా కమెంట్ చేయండి, ఆ ఏరియాలో మేము తప్పకుండా తీసుకొస్తామండి హౌసెస్. మీరు చూడొచ్చు, మంచి యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వాల్ పెయింటింగ్ కానివ్వండి, అండ్ మనకి పైన ఫాల్ సీలింగ్ కానివ్వండి, మొత్తానికి యూనిక్ డిజైన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మంచి మెటీరియల్ యూస్ చేసి అయితే ఇంటిని కూడా కట్టడం జరిగిందండి. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగిందండి. నెగోషియేషన్ కూడా ఉంటుంది. మీరు డూప్లెక్స్ విల్లాస్ ఎక్కడ మీరు ఎక్కడ వెంచర్లో తీసుకున్నా కూడా మనకి ఇంత తక్కువ బడ్జెట్లో అయితే రాదండి, చాలా కాస్ట్ అయితే ఉంటుంది. సో మనకి ఒక మంచి లేఅవుట్లో డీసెంట్ కాలనీలో మంచి లో బడ్జెట్ అనేది చెప్పుకోవచ్చు. డూప్లెక్స్ విల్లాస్ పరంగా వస్తే నైంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది ఇంకా నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఎందుకంటే మీరు బయట ఎక్కడైనా కనుక్కోండి, డూప్లెక్స్ విల్లాస్ ఇంత తక్కువ ధరలో అయితే ఉండవు. అండ్ మనకి మెయిన్ రోడ్కి సిటీకి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి లొకేషన్ వచ్చేసి మనకి బండ్లగూడ దగ్గర అయితే ఉంటుందండి. ఇది మనకి ఈసీఐఎల్ దగ్గరలో ఉన్న బండ్లగూడలో అయితే ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్ కూడా ఇక్కడ నుండి మనకి ఇంచుమించు ఒక వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. పెద్ద మనకి పెద్ద రోడ్ అయితే ఉంటుంది. ఈ ఇంటి నుండి ఆ మెయిన్ రోడ్కి యాక్సెస్ కూడా మంచి రోడ్ అయితే ఉంటుందండి. మీరు చూస్తుంది ఇప్పుడు వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి. లెఫ్ట్ సైడ్లో మీరు చూడొచ్చు, ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో మనకి రెండు బెడ్రూమ్స్లో రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ చాలా స్పేషియస్గా ఉన్నాయండి రూమ్స్ అయితే, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ బాల్కనీ కానివ్వండి, అండ్ మనకి పూజా గది అన్ని చాలా స్పేషియస్గా అయితే ఉన్నాయండి. డైమెన్షన్స్ వచ్చేసి మనకి ట్వంటీ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్లో అయితే ఉంటుంది. మంచి పర్ఫెక్ట్ డూప్లెక్స్ విల్లా సైజెస్ అండి అవైతే. సో డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ట్వంటీ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. నెగోషియేషన్ కూడా ఉంటుంది. మీరు కూడా ఇలా మీ ప్రాపర్టీని మాతో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే మా number eight six eight triple six one double eight సెవెన్కి కాల్ చేయొచ్చు. అండ్ మీరు ఈ సైట్ విజిట్ చేయాలనుకున్నా కూడా ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మేము లో కాస్ట్లోనే ప్రమోషన్స్ అనేవి చేయడం జరుగుతుందండి. సో మీ ప్రాపర్టీ ఏదైనా సరే, అది అపార్ట్మెంట్ ఫ్లాట్ అవ్వచ్చు, ఇండిపెండెంట్ హౌస్ అవ్వచ్చు, అగ్రికల్చర్ ల్యాండ్ అవ్వచ్చు, ఓపెన్ ప్లాట్ అవ్వచ్చు, ఏదైనా సరే మన ప్రమోషన్స్ అనేవి చేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు.
అండ్ ఛాన్స్ ప్రాపర్టీస్ ఇవన్నీ మనం తీసుకోవడం జరుగుతుంది. సో అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఎవరైతే ఫేస్బుక్లో చూస్తున్నారో తప్పకుండా ఫాలో చేయండి. మీరు ఫాలో చేస్తేనే మన అప్డేట్స్ అనేవి మీకు వస్తాయన్నమాట. సో ఇది ఈరోజు వీడియో అండి. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన రెండు డూప్లెక్స్ విల్లాస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్ని వివరాల కోసం మీరు మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రైస్ వచ్చేసి మనకి నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. నెగోషియేషన్ కూడా ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్కి మనకి దాదాపు ఒక వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. అన్ని అప్రూవల్స్తో మంచి లేఅవుట్లో ఉన్న హౌస్ అండి ఇది. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.